నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం మనం చిత్తూరు జిల్లా వికోట మండలంలో ఉన్నటువంటి ముమ్మిడేర్లపల్లి గ్రామంలో ఈసీ షెడ్ నిర్వహిస్తున్న నాగరాజ్ గారి పౌల్ట్రీ ఫామ్ దగ్గరికి రావడం అయితే జరిగింది. ఈ ఈసీ ఫార్మ్స్ అనేది మనకు ఈ మధ్యకాలంలో అనేది కొత్తగా రావడం అయితే జరిగింది. ఆధునిక పద్ధతిలో ఈ ఈసీ ఫార్మ్స్ అనేది ఎలా నడుపుతున్నారో చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక మీరు చూసినట్లయితే మొత్తం ఈ ఈసీ ఫార్మ్స్ అంతా కూడా టోటల్ ఈ ఎక్విప్మెంట్స్ కానీ, వాటర్ ఎక్విప్మెంట్స్ కానీ, ఈ ఫీడర్స్ కానీ అంతా టోటల్గా కూడా మొత్తము కూడా మనకి ఆటోమేటిక్ సిస్టంలో అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు 10 రోజులు అనేది బ్రూడింగ్ వరకు ఉంచుతాం. ఇది 10 రోజుల తర్వాత ఇంకొక 100 అడుగులు పెంచుతాము. మొత్తము 20 రోజులకి అంతా కూడా టోటల్గా షెడ్ మొత్తము కూడా ఫుల్ అయిపోతుంది. ఇది 30-35 రోజులకు మొత్తము కూడా లిఫ్టింగ్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. మీరు చూసినట్లయితే మొత్తం ఆటోమేటిక్ సిస్టంతో ఈ షెడ్ అంతా కూడా నిర్వహించబడింది అని కూడా చెప్పుకోవచ్చు. కోడికి నీరు కావాలంటే ఆ నిప్పల ద్వారా తాగే ప్రయత్నం అయితే కూడా చేస్తుంది. అలాగే ఈ ఫీడ్ విషయానికి వచ్చేసరికి ఈ చిక్ ఫీడర్స్ అని అంటారు. ఈ చిక్ ఫీడర్స్లో వచ్చేసి మనకు ఆ కోడి ఎంత కావాలో అంత 15 రోజుల వరకు కూడా ఈ చిక్ ఫీడర్స్ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ పెద్ద ఫీడర్లకు అనేది వస్తుంది. ఈ పెద్ద ఫీడర్లో వచ్చేసి మనకు కోడి దానికి కావాల్సిన ఎంత ఆహారాన్ని కావాల్సిందో అదే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మనకి ఆటోమేటిక్ సిస్టంలో ఒక్కొక్క ఫీడర్లో ఎంత ఫీడ్ కావాలో అంత ఫీడే కూడా వచ్చి ఆ ఫీడర్లో పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మిగతా విషయాలంతా కూడా నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. గారు ఈ ఈసీ షెడ్స్ గురించి చాలా మంది నన్ను అడగడం అయితే జరిగింది.
నమస్తే అండి.
ఈ చిత్తూరు డిస్ట్రిక్ట్లో అంతా కూడా మొత్తము కూడా 4 లేదంటే 5 ఉన్నాయనేసి మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. దీంతో ఈ వీకోట మండలంలో మీరును ఇంకొక రైతు ఇద్దరు పెట్టినారు అనేసి మనకు తెలిసింది. అందుకని చాలా మంది రైతులు మనల్ని అడగడం అయితే ఈసీ షెడ్ గురించి టోటల్గా వివరించమని అడగడం అయితే జరిగింది. దీని గురించి మొత్తము చెప్పాలనేసి అడుగుతున్నాం.
అండి. ఇప్పుడు ఈ ఈసీ షెడ్ అనేది ఇంతకు ముందర మామూలు కోళ్ళ ఫారాలు ఉండేవి. ఈ కోళ్ళ ఫారాల్లో ఎక్కువ లేబర్తో పని ఉండేది, ఎక్కువ మోటాలిటీ పోయేది, ఆధునికంగా ఎక్కువ లేబర్తోనూ ప్రాబ్లం ఉండేది. దీని నుంచి మేము మామూలు షెడ్ కట్టాలనుకున్నాం ఫస్ట్. మళ్ళీ మనుషులు లేకుండా ఈసీ షెడ్లు ఉన్నాయి, ఈసీ షెడ్ చూసి చేయి అని చెప్పేసి యారా మా ఫ్రెండ్స్ సలహా ఇస్తే చిత్తూరు దగ్గర కట్టినారు 2 షెడ్లు, ఈసీ షెడ్లు. అక్కడ పోయి చూసినాను నేను ఫస్ట్. అక్కడ పోయి చూసినాక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనము చేద్దామనిపించింది. ఎట్లా చెప్పినారంటే మ్యాక్సిమంగా ఒక షెడ్డుకి 4-5 లక్షలు మిగులుతుంది, ఒక 30-35 రోజులు పంట ఉంటుంది అని చెప్పి వాళ్ళు సలహా ఇచ్చినారు మాకు. కానీ మనం డీటెయిల్స్ ఫుల్గా వాళ్ళ దగ్గర తీసుకోలేదు, ఇంకా చూద్దామని. ఆ తర్వాత కర్ణాటకలో మ్యాక్సిమం కోలార్ డిస్టిక్లో దాదాపు 100 దాకా ఉన్నాయి. కోలార్ డిస్టిక్ ఒక డిస్టిక్లోనే ఒక 100 ఈసీ షెడ్లు ఉన్నాయి. ఆ షెడ్లలో మ్యాక్సిమం 30-40 షెడ్లు చూసినాను. ములబాగల దగ్గర కొంచెం చూసినాను. అన్నీ చూసి వచ్చి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాను. దీంట్లో ఈసీ షెడ్లలో తక్కువ ఖర్చుతో చేసుకునే పద్ధతి ఉంది, కొంచెం టెంపరరీగా కొంచెం ఖర్చు పెరిగే రకంగా చేసుకునే పద్ధతి రెండు రకాలు ఉన్నాయి.
ఓకేనండి. మొత్తము ఈ ఈసీ షెడ్ల నిర్మాణానికి ఎంత భూమి కావాల్సి వస్తుందండి?
మామూలుగా ఈ షెడ్ నిర్మాణం అంటే ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పు పరమంట మ్యాక్సిమంగా 400-450 అడుగులు మనకు ఖచ్చితంగా కావాలి. 400 అడుగులు
ఒక షెడ్ నిర్మించాలంటే టోటల్ గా మనకి ఈస్ట్ వెస్ట్ వచ్చేసి 400 అడుగులు మినిమం ఉండాలని మీరు చెప్తారు.
మినిమం ఉండాలి.
ఓకే, మళ్ళీ వచ్చేసి
మళ్ళీ వచ్చి సౌత్ ఈ పక్క ఉత్తర దక్షిణం కూడా వచ్చి దాదాపు ఇది ఒక 45, నువ్వు వెహికల్ పోయేదానికి ఒక 20, 65 నుంచి 70 అడుగులు ఎడల్పు ఒక ఈసీ షెడ్డుకు ఉండాలి. ఇట్లా ఒక 75 అడుగులు, ఇట్లా ఒక 450 అడుగులు ఉంటే ఒక ఈసీ షెడ్ నిర్మించుకోవచ్చు నువ్వు.
ఓకే అండి, ఒక షెడ్ నిర్మాణానికి టోటల్ గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పిల్లలు దిగేదాకా కాస్ట్ ఆఫ్ ప్రైస్ ఏమైతుందండి?
ప్రైజ్ ఏమవుతుందని అంటే షెడ్ పిల్లలు దించినప్పటి నుంచి మనము ఫస్ట్ పొట్టేసే దగ్గర నుంచి brooding, gas, commercial cylinder, automatic diesel powder, but ఆవిడకి సపోర్ట్గా కరెంటు హీటర్లు అన్నీ కలిపి బూడింగ్ ఖర్చు 30 నుంచి 40 వేల రూపాయలు ఖచ్చితంగా అవుతుంది. బూడింగ్ ఖర్చు. పొట్టు 7 టన్నులు వేస్తాం మేము. 25,000 పిల్లలకు గాను 7 టన్నులు పొట్టు తెప్పిస్తాం. పొట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా రేటు ఉంటుంది. ఒక్కొక్కసారి 7 రూపాయలు దొరుకుతుంది, ఒకసారి 8.5 రూపాయలు దొరుకుతుంది, 9 రూపాయలు కూడా అయిపోతుంది డిమాండ్ పట్టి పొట్టు. ఆ టైంలో 60,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు పొట్టు ఖర్చు వస్తుంది.
ఒక పంటకి టోటల్ గా ఖర్చు ఎంత వస్తుంది?
ఒక పంటకి టోటల్గా ఎవరు ఇచ్చే అక్షరాలతో చెప్తున్నాను అదే నేను. బూడింగ్ ఖర్చు 40,000 వస్తుంది. పొట్టు ఖర్చు మనకు వచ్చి 40 నుంచి 55,000 60,000 వరకు కూడా వస్తుంది. లేబర్ ఖర్చు ఒక 40,000 వస్తుంది. ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అని చెప్పేసి ఒక 30-40 వేలు ఇస్తారు. కరెంట్ ఛార్జీ 30 నుంచి 40,000 వస్తుంది. టోటల్గా చేర్చి 2 లక్షలు వస్తుంది. ఈ 2 లక్షల ఎరువు అమ్ముకుంటామంటే ఒక 30,000 సిక్తుంది మనకి. ఆ గోండ్లు అమ్ముకుంటామంటే ఒక 10,000 సిక్తుంది. ఒక 40,000 రూపాయలు దాంట్లో పోంగా టోటల్గా మిగిలిన ఖర్చు మనకు 1.5 లక్షల నుంచి ఖచ్చితంగా ఉంటుంది. మన చేతి నుంచి పడే ఖర్చు, మన చేతి నుంచి పడే ఖర్చు 1.5 లక్ష ఖచ్చితంగా ఉంటుంది.
సరే అండి, ఇప్పుడు మొత్తం బ్యాచ్ అంతా అయిపోయినాక మీకు ఒక బ్యాచ్కి ఎంత మిగులుతుంది?
ఒక బ్యాచ్కి ఎంత మిగులుతుందంటే ఎఫ్సిఆర్ని బట్టి రేటు వస్తుంది. మామూలుగా 12 రూపాయలు అంటారు, 15 రూపాయలు అంటారు, మాది 20 రూపాయలు పడింది అని చెప్పేసి కంపెనీ వాళ్ళు చూపిస్తారు. మ్యాక్సిమంగా ఎఫ్సిఆర్ని బట్టి రేట్ ఫిక్స్డ్ అవుతుంది. ఎఫ్సిఆర్ మనకు తగ్గిందంటే 12 రూపాయల వరకు కిలోకి వస్తుంది మనకి. ఎఫ్సిఆర్ పెరిగింది అంటే 8 రూపాయల వరకు ఈసీ సెట్లో అయితే ఫైనల్ 8 రూపాయలు, 8 రూపాయల నుంచి పైకే ఉంటుంది.
ఎఫ్సిఆర్ పెరిగే కొద్దీ ఉంటుంది అంటే మెయింటెనెన్స్ని బట్టే నీకు కాస్ట్ ఆఫ్ రేట్ పెరుగుతుంది. మ్యాక్సిమం యావరేజ్ తీసుకుంటే 9 రూపాయల నుంచి 10 రూపాయలు ఉంటుంది యావరేజ్ సంవత్సరంలో.
ఓకే అండి. సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు చేస్తారు?
సంవత్సరానికి ఏంటంటే ఇప్పుడు మాది ఇది వచ్చి 5వ బ్యాచ్, మాది వచ్చి ఇప్పుడు 9 నెలలు అయింది. సంవత్సరానికి వచ్చి మ్యాక్సిమం 6 నుంచి 7 బ్యాచ్లు చేయొచ్చును.
7 బ్యాచ్లు. మొత్తం షెడ్ నిర్మాణానికి ఎంత అయిందండి?
షెడ్ నిర్మాణానికి మాకు ఇది భూమి లెవలింగ్ ప్లస్ సైడ్ వాల్స్ పూర్తి కొంచెం అదే మీకు 2 రకాలుగా ఖర్చు పెరిగేది ఖర్చు తగ్గేది 2 ఉందని చెప్పినాను. సైడ్ వాల్స్ లేకుండా మొత్తము టార్పాల్తోనే చేయొచ్చును. ఈ జేఎస్డబ్ల్యూ సీట్లకు కాకుండా టార్పాల్తో చేయొచ్చును. ఈ నిర్మాణంలో ఈ ఫస్ట్ పద్ధతి ఏమంటే కొంచెం మ్యాక్సిమంగా నీకు టార్పాల్ సిస్టమ్ పెట్టి మెస్ పెట్టి ఇది టార్పాల్ సిస్టమ్ పెడతామంటే ఓ అయ్యే కాస్ట్ ఆఫ్లో 15 లక్షల దాకా షేవింగ్ అవుతుంది. మాకు ఈ షెడ్కి మ్యాక్సిమంగా 1,40,00,000 అయింది.
అక్షరాల
అక్షరాల 1,40,00,000 అయింది
1,40,00,000 షెడ్ నిర్మాణానికి మాత్రమైన కరెంటు నిర్మాణానికి మొత్తము చేరి 1,40,00,000 అయింది అంటారు.
నిర్మాణానికి, కరెంట్ ఇక్కడ చేర్చి అయింది.
ఓకే అండి. 1,40,00,000లో మీకు ఆ 1,40,00,000 రావాలి అంటే సుమారు ఎన్ని ఏండ్లు పడుతుంది?
సుమారు ఏమంటే ఇప్పుడు మాకు మ్యాక్సిమం ఒక పంటకు 2.5 నుంచి 3 లక్షలు సిక్కుతా ఉంది, 3 లక్షల వరకు దొరుకుతా ఉంది. ఆ లెక్క ఎత్తుకుంటే 4-5 ఇయర్స్ పడుతుంది.
4-5 ఇయర్స్ పడుతుంది.
5 ఇయర్స్.
అంటే మీ సజెషన్ ఏంటండి? అంటే ఇతర ఇంకెవరన్నా వేయాలా అనుకునే వాళ్ళకి మీ సజెషన్ ఏంటి?
మా సొల్యూషన్ ఏమంటే ఇంతకు ముందర అందరూ చెప్పినట్లు 5 లక్షలు 6 లక్షలు మిగిలిపోతుంది అనేది తప్పు. 3 నుంచి 3.5 లక్షలు మనం కష్టపడి చేసుకుంటామంటే 5 లక్షలు వస్తుంది. కానీ కాస్ట్ ఆఫ్ ఖర్చు తీసేయాలి కదా, అది తీస్తేనే కదా మిగిలింది లెక్క చూపించింది. వచ్చే మొత్తము బల్కేజీ మటుకుమే చెప్తా ఉన్నారు అందరూ, కానీ మనకు మిగిలేదని చెప్తా ఉండలే. ఎలా అంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఒక రైతు ఒక పంట చేస్తాడు, ఓ అబ్బా వానికేం బా 1000 మూటలు అయిపోయింది, 1,00,000 రూపాయలు వచ్చేసింది అంటారు, 10 లక్షలు వచ్చేసింది అంటారు. ఆ 10 లక్షల కాస్ట్ ఆఫ్ రేట్ తీసేయాలి కదా, ఎరువులు కూలోళ్ళు తీసేయాలి కదా. అదే మాదిరి కోళ్ళ ఫారంలో కూడా ఖర్చు ఉంది, పంట పంటకి ఖర్చు ఉంది, 1.5 నుంచి 2 లక్షలు ఖర్చు ఉంది. దాంట్లో ఎరువు సంచులు అమ్ముకుంటామంటే ఒక 50,000 పోతుంది. ఇంక 1.5 లక్ష మనం ఈ మొత్తం డీజిల్కి కానీ లేబర్కి కానీ కరెంట్ బిల్లు కానీ ఇదంతా చేర్చి వస్తుంది. అది పోగా 3 నుంచి 3.5 లక్షలు మిగులుతుంది
ఒక పంటకు వచ్చేసి మనకు 3.5 లక్ష అనేది మిగులుతుంది అని మీరు మినిమం.
మినిమం. అది అంటే ఎలా అంటే దానికి తగ్గిన కూడా తగ్గుతుంది.
ఓకే, దాన్ని బట్టి మీకు క్రాప్ అనేది ఎలా వస్తుందో దాన్ని బట్టి మనకి
అవును, ఎఫ్సిఆర్ అనేది ఎలా అంటే నువ్వు మెయింటెనెన్స్ కూడా దీంట్లో కోళ్ళ ఫారంలో చాలా కంపల్సరీ యజమాని పాటించాల్సింది ఎవరంటే ఎవరైనా కానీ మెయింటెనెన్స్ పక్కాగా చూసుకోవాలా.
మెయింటెనెన్స్
ఫస్ట్ మెయింటెనెన్స్ కంపల్సరీ చూసుకోవాలి. మనం ఏదో పెట్టేసినాంలే అయిపోయిందిలే అని చెప్పేసి లేబర్ని వదిలేసామంటే మనకి ఎఫ్సిఆర్ రాదు. ఇప్పుడు ఫస్ట్ పిల్లలు అప్పుడు ఇది చూడండి, 3 డేస్ పిల్లలు ఇవి, 3 దినాల పిల్లలు ఇవి, 24,700 పిల్లలు వచ్చింది ఇచ్చినారు మా షెడ్కి. 3 దినాల పిల్లలు ఏమంటే ప్రతిరోజు ఈ రోజు నైట్ నుంచి ఫస్ట్ పిల్లలు దిగిన ఫస్ట్ నైట్ నుంచి 10 డేస్ వరకు 30 డిగ్రీస్కి లోగా టెంపరేచర్ తగ్గకూడదు.
34 నుంచి 30 డిగ్రీస్ వరకు టెంపరేచర్ తగ్గకూడదు. అలా తగ్గింది అనుకోండా అది మనకేనంటే పిల్లల్లో వీక్ వస్తుంది. వీక్ వచ్చినప్పుడు ఒకే లెవెల్గా రాదు బర్మ్స్. ఒకే లెవెల్గా ఎప్పుడు రాదో అప్పుడేమవుతుందంటే మనకి వెయిట్ తగ్గిపోతుంది. ఆ వెయిట్ ఎప్పుడు తగ్గి ఎక్కువ ఫీడ్ తినిందో అప్పుడేమవుతుందంటే మనకి ఎఫ్సిఆర్ పెరిగిపోతుంది. ఎఫ్సిఆర్ పెరిగినప్పుడు నీకు రేట్ డౌన్ అవుతుంది. ఈ ఫస్ట్ 10 డేస్ వరకే వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. ఆ తర్వాత వీటి గురించి పెద్దగా మనము ఉన్నా లేకపోయినా లేబర్ ఉంటే కూడా ఫీడ్ ఆటోమేటిక్గా వస్తుంది. ఫీడ్ ఈ ఫీల్డ్ అయిపోయింది అనుకోండి, నేరుగా మిషన్ ఆటోమేటిక్గా సైలో నుంచి అక్కడ మూటలు పోయేస్తామంటే అక్కడి నుంచి నేరుగా వస్తుంది. వాటర్ ట్యాంక్ నుంచి వస్తుంది. రోజు ఎంత వాటర్ పోతుందని మనకు పక్కాగా బోర్డులో తెలుస్తుంది. టెంపరేచర్ని బట్టి ఇప్పుడు టెంపరేచర్ ఇప్పుడు మనము 3 రకాలుగా పెట్టినాం. దీంట్లో ఒకే రకంగా పెడతారు, మొత్తం గ్యాస్లోనే పెడతారు, మొత్తం కరెంట్లోనే పెడతారు. మొత్తం కరెంట్లోనే పెట్టేదాని నుంచి కరెంట్ ఛార్జ్ జాస్తి వస్తుంది. మొత్తం గ్యాస్లోనే పెడితే గ్యాస్ జాస్తి ఎక్కువ నీకు మ్యాక్సిమం అంటే 50-60 వేలు కూడా పెరిగిపోతుంది. కాబట్టి కొంచెం గ్యాసు, కొంచెము డీజిలు, కొంచెము కరెంటు, 3 రకాల మనం ఈ టెంపరేచర్ మెయింటైన్ చేసామంటే ఈ బయట ఉండే టెంపరేచర్ని బట్టి ఈ బూడింగ్ ఖర్చు తగ్గించుకోవాలి మనం. ఈ బూడింగ్ ఖర్చు తగ్గించుకుంటే ఆటోమేటిక్గా డీజిల్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే దీంట్లో ఎప్పుడైనా తగ్గినప్పుడు మటుమే అది స్టార్ట్ అవుతుంది. లేకపోతే అది పర్ అవర్ 4 లీటర్ తాగుతుంది. ఒక్కొక్క మిషన్ ఒక గంటకు 4 లీటర్లు తాగుతుంది. ఒక గంటకు 4 లీటర్లు తాగినప్పుడు 400 అవుతుంది ఒక్కొక్క మిషన్కి. ఆ మాదిరి ఒక గంట టైం 3 బోర్డర్లు పోవాలంటే 1100 రూపాయలు ఖర్చు వస్తుంది. అది ఒక దినానికంతా చేర్చి 1 అవర్ లేదా 2 అవర్స్ మట్టుమే పోయినడము మనం టెంపరేచర్ని మెయింటైన్ చేయాలి. ఈ బూడింగ్ పక్కాగా నిర్మించుకోవాలి. బయట నుంచి ఎక్కడ కానీ ఇది పోకుండా ఆవిరిపోకుండా ఈ బూడింగ్ ఎప్పుడైతే బయట గాలి లోగా రాకుండా ఆ పైన మటుకు ఒక మూర గ్యాప్ పెట్టి ఈ లోగా ఉండే స్మెల్స్ పోయినట్టు కట్టుకుంటామంటే లోగా టెంపరేచర్ ఖచ్చితంగా నిలుస్తుంది. ఈ టెంపరేచర్ చూడండి, ఇప్పుడు మీ దగ్గర మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనకు వచ్చి ఇక్కడ లోగా వచ్చి 24 నుంచి 25 డిగ్రీస్ ఉంది. ఈ డిగ్రీసే 4-8 దినాలు కంపల్సరీ మెయింటైన్ చేసామంటే ఈ పిల్లలు వీక్ అనేవి రావు.
ఓకే, మొత్తానికి 40 నుండి 40 రోజులకు బ్యాచ్ అనేది అయిపోతుంది.
40 రోజులకు 20 మ్యాక్సిమంగా 37 నుంచి 40 రోజులకు ముందే బ్యాచ్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో 35 రోజులకే 2 కిలోలు 200 గ్రాములు ఖచ్చితంగా వస్తుంది.
37 రోజులకి 2 కిలోలు వస్తుంది, దాన్ని ఎత్తేస్తారు.
2 కిలోల 300 గ్రాములు వస్తుంది 37 రోజులకి అవుతే. కొన్ని సందర్భాల్లో 35 రోజులకే 2 అంకాల కిలో వస్తుంది. ఆ 35 రోజులకు 2 అంకాల కిలో మనం తెచ్చుకుంటామంటే మనకి రేట్ ఆఫ్ కాస్ట్ పెరిగిపోతుంది, ఫీడు ఖర్చు తగ్గుతుంది, రేటు పెరుగుతుంది మనకి. ఆ సందర్భాల్లో 12 రూపాయలు పడుతుంది.
37 రోజులకి ఎత్తేసిన తర్వాత ఎన్ని రోజుల్లో మళ్ళీ పిల్లలు దించుతారు?
37 రోజులకి ఎత్తేసిన తర్వాత మనము మొత్తము షెడ్ని ఎరువుని మొత్తం ఖాళీ చేపించేసి మొత్తము వాటర్ వేసి 2 సార్లు 3 సార్లు మొత్తం వాషింగ్ చేసేయాలి. మొత్తం వాషింగ్ చేసింది అయిన తర్వాత మళ్ళీ మనం కింద దీన్ని బ్లీచింగ్ పౌడర్ వేసి ఒకసారి వాషింగ్ చేయాలి, పామ్ ఆయిల్ వేసి ఒకసారి వాషింగ్ చేయాలి. వాషింగ్ ఇవంతా వాషింగ్ టైం మ్యాక్సిమం 7 నుంచి 8 డేస్. అది ఈ సడన్గా గబగబా అని చేపిస్తే
10 రోజుల లోపల మళ్ళీ పిల్లలు
ఈ ఎరువు ఎవరో ఎత్తుకుపోతారులే, వాళ్ళకి వచ్చినాక ఎత్తుకోండిలే, వాళ్ళ కూలీలు వాళ్ళు పెట్టుకుంటారు కదా అని మనం అనుకుంటామంటే ఇది 15 నుంచి 20 రోజుల దాకా ఎరువుకి ఎవరు రాకపోతే ఇది షెడ్లో ఇట్లే ఉంటుంది. కాబట్టి ఎరువుని మనం యజమానంగా మనం చెప్పండి, నా సొల్యూషన్ ఏమనంటే ఈ ఎరువు అయితే దానికి 8,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ ఖర్చు మన నెత్తిన పడుతుంది. ఎలాంటే ఎరువు తీసుకుపోయేవాడు ఈ ఖర్చుని ఇవ్వడు, వాడే ఎత్తుకుంటే ఆ 8,000 మిగులుతుంది. ఆ 8,000 చూసామంటే మనకు 15 దినాలు లేట్ అవుతుంది. కాబట్టి ఎరువును మనము ఇమ్మీడియట్గా పంట తీసిన మరుసనాడు ఎరువును ఖాళీ చేసేసామంటే 10వ రోజు మళ్ళీ పిల్లలు ఇచ్చేస్తారు.
10 రోజున పిల్లలు ఇచ్చేస్తారు. మొత్తానికి పంట చేసిన తర్వాత ఒక పంటకు అనేది అర్ధం ఖర్చు పోయి అర్ధం మిగులుతుంది అని మీరు చెప్తున్నారు.
అర్థం ఖర్చు అంటే అదే 1.5 లక్ష ఖర్చు పొంగా, అంటే ఎరువు సేల్స్ అయిపోతే 1.5 లక్ష ఖర్చు తగ్గుతుంది. ఎరువు సేల్స్ కాకపోతే 2 లక్షలు ఉంటుంది.
మొత్తానికి నెలకి మీకు 40 రోజులకి మీకు ఎంత మిగులుతా ఉంది?
40 రోజులకి మ్యాక్సిమం అంటే 2.5 నుంచి 3 లక్షల వరకే మిగులుతా ఉంది. ఇప్పుడు
నెలకు వచ్చేసి మనకు బ్యాచ్ అంతా అయిపోయినాక 2.5 లక్షల నుంచి 3 లక్షలు మిగులుతుంది అని అంటున్నారు.
మిగులుతుంది.
అంటే ఇంకా ఎవరైనా కొత్తగా నిర్మాణం చేయాలనుకునే వాళ్ళకి మీరు వెయ్యొచ్చు.
ఎవరన్నా నిర్మాణం చేసుకోవాలనుకునే వాళ్ళకి మా సొల్యూషన్ ఏమనంటే ఒకరి మీద ఆధారపడకుండా మన సొంత బండవాళంతో రైతే రాజ్యం అని పేరు ఉంది కానీ రైతు ఎక్కిపోతా ఉండేది ఏమీ లేదు, రైతు కోట్లు సంపాదిస్తున్నది ఏమీ లేదు. ఈడ మా ఉద్దేశం ప్రకారం చెప్తాడని చూడండి, ఒకరి మీద ఆధారపడకుండా బతికేదానికే రైతే రాజు అనేది. రాజు అంటే ఏమి, ఎవరి మీద ఆధారపడడు. కాబట్టి రైతు రాజు అని పేరు ఏమిటికి వచ్చిందంటే వీడు ఎవరి మీద ఆధారపడలేదు, ఎవరి మీద ఆశపడలేదు, వాడు కష్టం ఉందో తింటాడో లేదో వాని ఇంట్లో ఉంటాడు కాబట్టి రైతే రాజు అంటూ ఉన్నారు. కాబట్టి రైతు కోటీశ్వరుడైన దాఖలాలు ఎక్కడా లేవు. ఊరికే మాటలకు మటుకుమే రైతే రాజు. యాక్జింగా లెక్కేసుకున్నామంటే రైతు రాజు కానే కాదు. వాని కష్టం మీద వాడు ఆధారపడతాడు కాబట్టి వాడు రాజు అంటూ ఉన్నారు. దీంట్లో పెద్దగా ఒరిగిపోయేది ఏమీ లేదు. మనకు 2 రూపాయలు ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది పెట్టిన బండవాళానికి.
సరే అండి, ఇంకో షెడ్ ఈ
2 నుంచి 3 యావరేజ్ లెక్కేసుకుంటే మంత్లీ 2 రూపాయలు ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది.
2 రూపాయలు ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది అంటున్నారు.
అవును,
ఒక షెడ్ నిర్మించిన తర్వాత ఇంకో షెడ్ నిర్మాణంలో ఉంది, అది ఎంతవరకు వచ్చింది?
ఆ షెడ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 25వ తారీఖు మళ్ళీ దానికి కూడా బ్యాచ్ వదులుతున్నాను. ఎందుకంటే ఇంక ఇదే ఫీల్డ్ చాలు అనుకుంటుంది కాబట్టి మనకి ఏదో కరెంటు గిరెంట్ అంతా ఇక్కడ అడ్జస్ట్మెంట్ సరిగ్గా ఉంది కాబట్టి దానికి బాగా ఖర్చు తగ్గుతుందనే ఉద్దేశంతో దాని ఖర్చు అంతా లెక్కేసుకున్నామంటే ఈ పైన జేఎంసీ సీట్లు కానీ ఈ సీట్లు మొత్తం తగ్గించి టార్పాల్ సిస్టమ్ పెట్టినాము. దీనికి దానికి నాకు తక్కువ తక్కువ అంటే కూడా 30 లక్షలు ఖర్చు తగ్గింది.
అంటే ఈ షెడ్కి ఆ షెడ్కి అనేది 30 లక్షలు అనేది తగ్గింది అని చెప్తున్నారు. మొత్తం రెండు షెడ్లకు గాను ఎన్ని వేల పిల్లలు వస్తాయండి?
రెండు షెడ్లకు గాను 45,000 పిల్లలు వస్తాయి. అది 20,000 పిల్లలు పెట్టినాను. 350 అడుగులు ఉంది, ఇంటూ 42 ఉంది. ఇది 45 ఇంటూ 400 పెట్టినాను. దీనికి 25,000, దానికి 20,000, మొత్తంగా 45,000 పిల్లల్ని నాకు వస్తాయి ఈ రెండు షెడ్లకు చేర్చి.
మొత్తం రెండు షెడ్లకు గాను ఖర్చు ఎంత అయిందండి?
రెండు షెడ్లకు కానీ ఖర్చు మ్యాక్సిమంగా 2.5 ల్యాక్ అయింది, 2.5 క్రోర్స్ అయింది,
అంటే రెండు షెడ్లకు గాను 2.5 కోటి అనేది అయింది అని అంటున్నారు.
2.5 కోట్లు అయింది.
బ్యాచ్కి వచ్చేసి మీకు రెండు షెడ్లకి మాక్సిమం ఎంత రావచ్చండి?
మ్యాక్సిమం 5 ల్యాక్స్ రావచ్చు.
మొత్తము పోయి
మొత్తం పోయి అన్ని ఖర్చులు పోంగా, కరెంట్ పోంగా, లేబర్ పోంగా, పొట్టు పోంగా, అన్ని పోగా 5 lakhs రావచ్చు.
అంటే మంత్లీ 40 రోజులకి 40 రోజులకు గాను రెండు షెడ్లకు గాను 5 లక్షల రూపాయలు బెనిఫిట్ అనేది ఉంది.
40 రోజులకి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంది,
యాజమాన్యం పట్టాల్సిన అదే మొత్తం కూడా యాజమాన్యం నీట్గా ఉండి ఇక్కడ చూసుకునేటట్లయితే ఇన్కమ్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
యజమాని అనేవాడు బయట ఉండకుండా ఇక్కడ షెడ్ లో ఉండి మొత్తము మెయింటైన్ చేస్తే లాభం అనేది వస్తుంది. యజమాన్యం లేకపోతే మనము లాభాలు అయితే దీంతో లాభాలంటే రావు అని
లాభాలంటే పెద్దగా రావు, పెద్దగా అంటే లాభాలు రావు. ఎందుకు రావు అంటే ఇప్పుడే మీకు చెప్తాను కదా, బూడింగ్ టైంలో ప్రతి 2 అవర్స్కి ఒకసారి లాగా వచ్చి పిల్లల్ని ఈ మాదిరి లేపిస్తూ ఉండాలి. ఈ పిల్లల్ని ఈ మాదిరి లేపించుకుంటే అవి వెంటనే గమన పోయి వాల్ సైడ్ పనుకుంటే అవి ఫీడ్ తినవు. ఇప్పుడు చిన్న పిల్లలు ఎప్పుడైపోతే ఈకోతాయో అప్పుడు వెయిట్ రావు. కాబట్టి day and night 5 days, 5 నుంచి 6 డేస్ 2 అవర్స్కి ఒకసారి పిల్లల్ని డిస్టర్బ్ చేయాలి. మనం డిస్టర్బ్ చేసినప్పుడు ఏంటంటే వాల్స్ నుంచి సైడ్ పోకుండా వచ్చి ఫీడ్ తింటే పారాడుతూ ఉంటాయి. చిన్న ఫీడ్ అప్పుడు ఎంత పుష్టిగా వస్తుందో అదే నీకు 34 రోజుల నుంచి 36వ రోజుకే 2 కిలోల 200 నుంచి 2 కిలోల 300 గ్రాములు వచ్చేస్తాయి. కాబట్టి 10 డేస్ కంపల్సరీ వీటిని మనము బిడ్డ మాదిరే చూడాల్సింది.
చూశారు కదండి, నాగరాజు గారు తనకున్న అనుభవాన్ని అంతా కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. ఇక మీరు చూసినట్లయితే కూడా మొత్తం ఆటోమేటిక్ సిస్టమ్ అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి గ్యాస్ సిలిండర్లు పెట్టి ఇది మినిమం 30, 28 టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయాలని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే కరెంట్ హీటర్లు కానీ, గ్యాస్ హీటర్లు కానీ మరియు డీజిల్ హీటర్లు కూడా మొత్తం అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైనా కూడా కొత్తగా నిర్మించాలనుకుంటే మనకి ఈస్ట్ వెస్ట్ వచ్చేసి 400 to 500 feets అనేది మనకు ఉండాలా. ఒక్కొక్క షెడ్కి వచ్చేసి మనకు 1 కోటి రూపాయల దాకా ఇన్వెస్ట్మెంట్ అనేది అవుతుంది. ఇక టోటల్గా పిల్లు వచ్చి ఇక్కడ షెడ్లో దిగే వరకు కూడా 1 కోటి రూపాయలు చార్జ్ ఇది మెయింటెనెన్స్ అనేది కూడా టోటల్గా షెడ్ నిర్మాణానికి అవుతుంది అని మనకు చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే నెల నెల అంటే 40 రోజులకు ఒకసారి మనకు 2.5 లక్షల నుండి 3 లక్షల వరకు కూడా మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. సంవత్సరానికి 6 నుండి 7 బ్యాచ్లు నీట్గా చేసుకోవచ్చు అని నాగరాజు గారు మనతో చెప్పడం అయితే జరిగింది. మొత్తము కూడా ఇది ఆటోమేటిక్ సిస్టమ్ అనేది, ఇది మీకు టెంపరేచర్ అనేది ఎంత అనేసి మనకి పూర్తిగా వివరాలు అయితే తెలియదు. నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. నాగరాజు గారు, మీరు ఈ టోటల్గా ఆటోమేటిక్ సిస్టమ్ గురించి మా సబ్స్క్రైబర్స్ గాను రైతులకు గాను వివరించాలనేది అడుగుతున్నాను.
ఈ ఆటోమేటిక్ సిస్టమ్ అనేది మనము ఈ ఈసీ షెడ్లో ఎంట్రన్స్ అవుతానే మనం పిల్లలు ఎట్లుండా, ఈ షెడ్ ఎట్లుంది లోగాపై చూడాల్సిన అవసరం లేదు. నేరుగా ఇక్కడ వచ్చిందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఫిక్స్ అయ్యింది. ఇక్కడ ఫిక్స్ అయినది వచ్చి టెంపరేచర్. అంటే ఇప్పుడు బూడింగ్ సిస్టంలో మనం అక్కడ టార్పాల్ కట్టిన దగ్గర నుంచి ఆ పక్క ఉండేది ఇది ఇప్పుడు 32.2% డిగ్రీ లోగా ఉంది. ఈ ఇమెయిల్స్ అనేది 80% ఉంది. అంటే ఇది 80 నుంచి తక్కువకే ఉండాలా.
ఈ 80 అయ్యే కొందరికి ఆటోమేటిక్గా ఫ్యాన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యాన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ ఇమ్యూనిటీ కూడా తగ్గుతుంది. ఈ లాగా వచ్చి స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ అనేది దీంట్లో ఫిక్స్ చేసి ఉంటాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1% ఉంటుంది. ఇది 4%కి పోయిందంటే ఆటోమేటిక్ ఇంకో 2 ఫ్యాన్లు ఆన్ అవుతాయి. ఈ ఫ్యాన్లు అయినప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం లోగా ఏమనే మటుకు స్మెల్ అనేది ఈ షెడ్ లోగా ఉండదు.
ఒక షెడ్కి ఎన్ని ఫ్యాన్లు బిగిస్తారండి?
ఒక షెడ్కి ఇప్పుడు 45 అడుగులు విడుతుంటే 12 ఫ్యాన్లు బిగిస్తారు. 41 అడుగు వెళ్తుండమంటే 10 ఫ్యాన్లు బిగిస్తారు.
టోటల్ గా ఈ షెడ్కి అంతా కూడా
ఈ షెడ్కి అంతా 12 ఫ్యాన్లు బిగించినారు.
ఈ షెడ్కి అంతా 12 ఫ్యాన్లు బిగించారు అని చెప్తారు. ఇక దీని అంతా మెయింటైన్ చేయడానికి, షెడ్ అంతా మెయింటైన్ చేయడానికి ఎంతమంది లేబర్ కావాల్సి వస్తారు?
ఈ షెడ్ మెయింటైన్ చేయడానికి ఇద్దరు మంది లేబర్ ఉంటే చాలు.
25,000.
25,000 కోళ్ళకి ఇద్దరు మంది లేబర్స్ ఉంటే చాలు. వాళ్ళకి ఇప్పుడు ఒక పిల్లకి వచ్చి మనం 1 రూపాయి 60 పైసలు ఇస్తున్నాము. అదే ప్రైవేట్ షెడ్లో అవుతామంటే 3 రూపాయలు ఇస్తా ఉంటాం.
ఓకే, కాస్ట్ ఆఫ్ అంతా కూడా తక్కువ అవుతుంది అంటున్నారు.
అవును, లేబర్తో సమస్య తగ్గుతుంది. లేబర్ లేకుండా సొంతంగా చేసుకునే యజమానురాలు వాళ్ళు ఇద్దరు ఉంటే కూడా వాళ్ళు నడిపించుకోవచ్చు. ఇది
అంటే 25,000 పిల్లలకు గాను ఇద్దరు మంది లేబర్
ఇద్దరు మంది లేబర్ ఉంటే చాలు. ఇద్దరు మంది లేబర్ ఉంటేనే సరిపోతుంది. లేబర్ లేకపోయినా సొంతంగా చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సొంత మంది ఉండమంటే ఇంకా వాళ్ళ లేబర్ కన్నా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇద్దరు మంది మటుకుమే సరిపోతారు లేబర్ దీనికి.
అంటే 25,000 పిల్లలకు గాను ఇద్దరు మంది లేబర్ సరిపోతారు.
లేబర్ సరిపోతారు.
ఈ ఆటోమేటిక్ సిస్టమ్తో
ఈ ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ ఆటోమేటిక్ సిస్టమ్ లో ఫస్ట్ అయినా మొత్తం ఫీడ్ చేస్తారు. పిల్లలు వదులుతానే ఫీడ్ చేస్తారు. ఫీడ్ చేసింది అయిపోయినాక మనకి డేట్ తో సహా ఎన్ని రోజులు అయింది ఇక్కడ తెలుస్తుంది, స్మెల్ ఎంత ఉందో తెలుస్తుంది, టెంపరేచర్ ఎంత ఉందో తెలుస్తుంది. ఈ టెంపరేచర్ని బట్టి వస్తుంది, వాటర్ ఎంత పోయింది రోజుకి అది తెలుస్తుంది.
వాటర్ అంతా కూడా అంటే ఎలా ఇచ్చేస్తారు? వాటర్ అనేది ఉంది కదా, ట్యాంక్స్ ఎన్ని ట్యాంక్స్ పెడతారు, మెడిసిన్ ట్యాంక్స్ అనేది ఎలా ఉన్నాయో చూసి ఎక్స్ప్లెయిన్ చేసే ఇది చేద్దాము.
ఇప్పుడు ఒకసారి మోటార్ ట్యాంక్స్ అంటే ఇది 500 లీటర్స్, 525 లీటర్స్. ఇది చిన్న పిల్లలప్పుడు దీంట్లో నీళ్లు పెట్టుకుంటాము, మందు వదులుకుంటాము. చిన్న పిల్లలప్పుడు దీంట్లోనే సరిపోతాయి. ఆ తర్వాత వచ్చి ఇది 1000 లీటర్స్, అది 1000 లీటర్స్. మామూలుగా కోళ్ళఫారాలు ఎక్కువ పెద్ద డ్రమ్ములు పెట్టింది అమర్చిన చూసింటారు మీరు. ఈ డ్రమ్ములు ఎందుకు ఫిక్స్ చేసినామంటే దీన్ని క్లీన్ చేసుకునే చాలా ఈజీగా ఉంటుంది.
మెడిసిన్స్ అంతా కూడా దీంతోనే మొత్తం ఇచ్చేస్తారు. మెడిసిన్స్
మెడిసిన్స్ వాళ్ళు ఇప్పుడు చూడండి, మెడిసిన్స్ మనకి పిల్లలకి అయ్యే మెడిసిన్స్ ముందుగా ఇచ్చేస్తారు ఏమేమి కావాలనేసి. వాళ్ళు సూపర్వైజర్ రోజు ఇన్స్పెక్షన్ ఉంటుంది. వాళ్ళు ఇన్స్పెక్షన్ ప్రకారం వాళ్ళు చెప్పిన మెడిసిన్ లేబరు దీని వాటర్లోనే ఇచ్చేస్తారు.
అంటే రోజుకి పిల్లలప్పుడు ఎన్ని వేల లీటర్లు నీళ్ళు
రోజుకి చిన్న పిల్లలప్పుడు మ్యాక్సిమం 1000 లీటర్లు తాగుతుంది 2 డేస్ వరకు, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అదే పెద్ద పిల్లలు అయినాక మనకి 3 డ్రమ్ముల్లోన 2-3 సార్లు ఖాళీ అయిపోతుంది. అంటే మ్యాక్సిమం 9,000, 10,000, 8,000 లీటర్లు నీళ్ళు ఖచ్చితంగా తాగుతుంది ఒక రోజు.
మొత్తము కూడా ఆటోమేటిక్ సిస్టమ్ అనేది
మొత్తంగా ఆటోమేటిక్ సిస్టమ్ లోనే ఉంటుంది వాటర్ కూడా. వాటర్ ఖాళీ అయిపోయిందంటే ట్యాంక్ లో మేము ఇక్కడ ఇది వాటర్ చూడండి ఇట్లా, ఇది అదే మాదిరి ఇది సైలో అంటే ఫీడ్ వీటిలో అయిపోయే కొద్దికి ఆటోమేటిక్ గా ఫీడ్ వీటిలో డ్రమ్ లో భర్తీ అవుతాయి.
మొత్తం అంత అంటే మీరు రోజుకి బ్రూడింగ్ లో ఎన్ని మూట్లు ఫీడ్ తింటది?
బూడింగ్ లో మటుకు మనం నేరుగా తీసుకుపోయి అక్కడ స్పాట్ లోనే చిన్న 6 ఫీట్ బూడింగ్ వేస్తాము, దీంట్లోనే వేస్తాము. ఆవిట్లోనే వీటిలోనే కూడా తింటా ఉన్నది కాబట్టి ఫీడ్ మనకి వేస్ట్ లేకుండా ఉంటుంది. కాబట్టి వీటిలోనే ఒక మూట రెండు రెండు మూటలు పెట్టి పోసి పెట్టేస్తారు. ఆడ రెండు దినానికి 2 రోజులుగా బూడింగ్ లో ఫీడ్ వేస్తారు.
అంటే ఒక రోజుకి ఒక్కొక్క డ్రమ్కి వచ్చేసి దానికి కావాల్సిన 1-2 మూట్లు చిన్న పిల్లలప్పుడు అనేది వేస్తారు.
చిన్న పిల్లలప్పుడు ముట్టుకు వేస్తాం.
ఆ తర్వాత పిల్లలు పెరిగే కొద్దీ ఇది ఫుల్ అయితే చేస్తారు అని మీరు చెప్పడం అయితే.
ఫుల్ అయితే మనం చేయాల్సిన అవసరం లేదు. ఇదే మాదిరి చూడండి, ఇది సైలో సిస్టమ్. ఇది ఈ సైలో సిస్టమ్ ద్వారా ఫీడ్ మొత్తము మనకి బయట వస్తుంది. బస్తా ఈ 30 బస్తాలు అంటే పెద్ద పిల్లలైనాక ఒక రోజుకి 75 మూటల దాకా ఫీడ్ మేత తింటాయి.
పెద్ద ఎన్ని రోజులకి దీంతో
ఫీడ్ మేత తిన్నప్పుడు తెల్లారితో పోసినప్పుడు 30 బస్తాలు పోస్తారు. మధ్యలో మా 3 అవర్లు 4 గంటలు ఆ మధ్యలో ఒక 10 బ్యాగ్స్ వేస్తారు. నైట్లో మళ్ళీ 9 గంటల తర్వాత ఒక 30 బ్యాగ్స్ వేస్తారు. ఇది ఫుల్ అయిపోతే ఇదే ఆటోమేటిక్గా తెల్లారే కొందరికి ఆడ తినే కొద్దీ శైలో దీన్ని లాక్కుంటూ ఆ ఫిల్టర్ ద్వారా మొత్తం ఖాళీ అయిపోతుంది తెల్లారే కొందరికి
అంటే మన కోడి పిల్లలకి మొత్తం కూడా ఈ శైల దీంతో బాక్స్ లో వేసేస్తే టోటల్ గా దాంతో ఎంత కావాలా అని ఫీడ్, అది ఎంత తినింటో అంత ఫీడ్ మళ్ళీ మళ్ళీ భర్తీ అనేది అయిపోతుంది.
మళ్ళా భర్తీ అయిపోతుంది.
ఇంకా నీళ్ళ విషయానికి వచ్చేసరికి నీళ్ళు
నీళ్ళ విషయానికి వచ్చేదానికి మేము మామూలుగా ఓవర్ ట్యాంకులు కడతారు.
ఓకే,
నేను మొత్తం అండర్ గ్రౌండ్ ట్యాంక్ కట్టినాను. అండర్ గ్రౌండ్ ట్యాంక్ ఏంటంటే ఇది చూడండి, ఇది మ్యాక్సిమం 40,000 లీటర్కి అండర్ గ్రౌండ్ ట్యాంక్ కట్టినాను. ఇది పూర్తి
అంటే రెండు షెడ్లకు గాను ముందుగానే ఆలోచించి 40,000 లీటర్లని స్టోరేజ్ ట్యాంక్ అనేది మీరు
స్టోరేజ్ ట్యాంక్ అనేది కట్టినాము. ప్రపోజ్ కరెంట్ లేకపోయినాను, ప్రాబ్లం ఏదైనా ఉన్నాను, 3 days 4 డేస్కి అంత వాటర్ మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓకే
దానికోసం ఉద్దేశం చేసుకొని ఈ సంపు నిర్మించినాను. దీంట్లో ఇంకొక ఉద్దేశం కూడా ఏమంటే వాటర్ స్టాక్.
నాగరాజు గారు చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తము కూడా ఆటోమేటిక్ సిస్టంలో ఈసీ ఫార్మ్స్ అనేది నడుపుతున్న నాగరాజు గారు. మరిన్ని వివరాలు కావాలంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అడ్రస్ ఇవ్వడం అయితే జరిగింది. చిత్తూరు జిల్లా వికోట మండలం ముమ్మిడేర్లపల్లి గ్రామంలోకి వచ్చినారంటే మనకు రోడ్డు పక్కనే ఈసీ షెడ్లు అనేది నిర్మించారు. ఎవరైనా కూడా రైతులు ఈ ఈసీ షెడ్లు నిర్మాణం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి నాగరాజు గారి సలహాలు తీసుకొని మీరు ఈసీ షెడ్లు నిర్మించుకోవచ్చు అనేసి చెప్తున్నాను ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకురా అంటే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ లైక్ అండ్ షేర్.